Hi hello guys, welcome to our channel. Bigg Boss season 8లో ఈ season Bigg Boss title winning రేసులో గౌతమ్ చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు చేసినట్లుగా చిత్రీకరించి అతని మీద ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకోవడం హోస్ట్ నాగార్జునకి కొత్త ఏమి కాదన్న విషయం మనందరికీ తెలిసిందే. గత సీజన్లో కూడా చీటికి మాటికి ఇలా ప్రతిదానికి భూతద్దంలో చూస్తూ గౌతమ్ని ఆయన టార్గెట్ చేసిన సందర్భాలు ఎన్నో మనం చూసాము. ఈ సీజన్లో కూడా గత సీజన్కి మించి ఓవర్ యాక్షన్ నాగార్జున చేయడం మనమంతా చూస్తూనే ఉన్నాము. కన్నడ బ్యాచ్కి డిఫెన్స్ లాయర్ లాగా వ్యవహరించే నాగార్జునకి గత వీకెండ్లో గౌతమ్ ఇచ్చి పారేసిన తీరు వేరే లెవెల్లో ఉన్నది. హోస్ట్ అయినా తప్పుగా మాట్లాడితే నిలదీస్తానే దొరానీలలో గౌతమ్ వ్యవహరించిన తీరుకి సెల్యూట్ చేశారు నెటిజన్స్. ఈ వీకెండ్లో కూడా నాగార్జున గత వీకెండ్ లాగే గౌతమ్ పై ఎలా అయితే విరుచుకుపడ్డాడో అదే విధంగా ఈసారి కూడా విరుచుకుపడ్డాడంట. నామినేషన్ సమయంలో ప్రేరణని బేబీ అని గౌతమ్ సంబోధించినందుకు నాగార్జున ఏకంగా 10 నిమిషాలు పైగా కోటింగ్ ఇచ్చాడట. విసిగెత్తిపోయిన గౌతమ్ ప్రేరణ నాకంటే ఎన్నో రెట్లు అసభ్యంగా మాట్లాడింది, ఆమెకి ఎప్పుడైనా ఈ రేంజ్లో కోటింగ్ ఇచ్చారా సార్, ప్రతిసారి నేనే ఎందుకు మీకు ఇలా కనిపిస్తాను అని కోపం తెచ్చుకున్నాడట. వీరిద్దరి మధ్య హీట్ డిస్కషన్ చాలా సేపటి వరకు జరిగిందట. మరి వీకెండ్ ఎపిసోడ్లో అదంతా చూపిస్తారా లేకపోతే ఎడిటింగ్లో మేజర్ భాగం లేపేసి టెలికాస్ట్ చేస్తారా అనేదే చూడాలి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel. Please subscribe our YouTube channel.